హాయ్ అండి, welcome back to my channel. ముందుగా మీ అందరికీ నా నమస్కారములండి. అలాగే మీ అందరికీ కార్తీక మాసం శుభాకాంక్షలు. మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో ముందుగానే వచ్చేస్తాయి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈరోజు వీడియోలో శ్రీ మహావిష్ణువు నాలుగవ అవతారం నరసింహ అవతారం. ఈ అవతారంలో స్వామివారు వెలసిన దివ్యక్షేత్రం పెంచలకోన. ఈ పెంచలకోన గురించి మనం వివరంగా తెలుసుకుందాం. ఈ క్షేత్రం ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లాలోని రాపూరు మండలంలో ఉంది. ఇది నెల్లూరు నుంచి సుమారుగా తొంభై కిలోమీటర్ల దూరంలో ఉంది. మరియు కలియుగ వైకుంఠంగా భావించే తిరుపతి నుంచి సుమారుగా నూట పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక గూడూరు నుంచి అయితే అరవై ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ క్షేత్రము అభయారణ్యంలో ఉంటుంది. ఇది గోనుపల్లి వద్ద నుంచి మూడు కిలోమీటర్ల అటవీ ప్రాంతం గుండా ప్రయాణించడం ద్వారా ఈ పెంచలకోనకు చేరుకోవచ్చు. ఈ మార్గం దట్టమైన అటవీ ప్రాంతం కాబట్టి పచ్చని చెట్లతో తోరణాలు కట్టినట్లుగా ఆహ్లాదకరంగా ఉంటుంది. మరియు ఈ మార్గంలో మనం ప్రయాణించే సమయంలో ఈ దారి వెంట వేల సంఖ్యలో సీతాకోక చిలుకలు మనకు కనిపిస్తాయి. ఇటువంటి దృశ్యం మనకి ఎక్కడా కనిపించదు. ఈ పెంచలకోన క్షేత్రం గొప్ప ఆధ్యాత్మిక క్షేత్రమే కాకుండా ఒక పర్యాటక ప్రాంతం కూడా. ఇక్కడ ఉన్న వెలిగొండ అందాలు చూడటానికి మన రెండు కళ్ళు సరిపోవు. కాలుష్యరహితంగా ఆ పచ్చదనం ఉన్న ప్రదేశంలో మనం ఉన్నప్పుడు ప్రకృతి మాత ఒడిలో ఉన్న అనుభవం కలుగుతుంది. ఇక ఇక్కడ నిత్యం మేఘాలు ఆ కొండలను అంటిపెట్టుకొని ఉండి ఆ కొండలకు మరింత అందాన్ని ఇస్తాయి. మరియు వర్షించి ఆ కొండ పచ్చదనాన్ని రెట్టింపు చేస్తాయి. మరియు శీతాకాలంలో ఈ కొండ మంచుతో దుప్పటి కప్పినట్లుగా మనకి కనిపిస్తుంది. ఇక ఇక్కడ కొండపై నుంచి పడే జలపాతం ఉంటుంది. ఆ జలపాతం నీరు కొండలపై నుంచి పడుతూ కనువిందు చేస్తుంది. ఆ నీరు చాలా స్వచ్ఛమైన నీరు. సెలయేటిలో ఉండే నేల కూడా కనిపించే విధంగా అంతటి పరిశుభ్రంగా ఉంటాయి. ఆ కొండపై నుంచి పడుతున్న జలపాతాన్ని చూస్తే మనం కేరళ అందాలు చూస్తున్నామేమో అని మనకైతే మనసులో అనిపిస్తుందండి. ఇక స్వామివారిని దర్శించిన భక్తులలో వందకి తొంభై మంది ఈ జలపాతం వద్దకు వెళ్తూ ఉంటారు. ఇది స్వామివారి గుడి దగ్గర నుంచి సుమారు మూడు కిలోమీటర్లు సెలయేరులో ఉండే నీటిలో రెండు గంటల పాటు నడిచి వెళ్ళిన తరువాత జలపాతం కనిపిస్తుంది. దీనిని చూడాలి అనుకునే భక్తులు, పర్యాటకులు అక్టోబర్ నెల నుంచి ఫిబ్రవరి నెలలోపు మాత్రమే వెళ్ళవలసి ఉంటుంది. ఈ సెలయేరులో వెళ్ళే దారి పూర్తిగా రాళ్లమయంగా ఉంటుంది. నడవగలిగిన వారు మాత్రమే ఇక్కడకు వెళ్లేందుకు ప్రయత్నించండి. ఇక్కడికి ఎటువంటి రహదారి ఉండదు.
సెలయేరు గుండా వెళ్ళే దారి ఒక్కటే మార్గము. కానీ మనం ఆ సెలయేరు గుండా నడిచి వెళ్తూ ఉంటే మన అనుభూతి ఉంటుందండి. అసలు మనకున్న బాధలు అన్నీ మర్చిపోయి మన మనసు ప్రశాంతంగా అలా నీళ్ళల్లో తేలుతూ వెళ్తున్నట్టు అనిపిస్తుంది మనకి. కాకపోతే మనం నడుస్తుంటే కొంచెం రాళ్ళు మనల్ని ఇబ్బంది పెడతాయి, కొంచెం గుచ్చుకుంటూ నొప్పి వస్తుంది. కానీ కానీ మనం చెప్పులు వేసుకొని కానీ వెళ్ళామంటే వెళ్ళిపోవచ్చండి. కాకపోతే కొంచెం ఇబ్బంది, అంటే వాటర్ మనకు ఆపోజిట్లో వస్తాయి కాబట్టి చెప్పులతో నడవాలి అంటే కాలు మనం ఎత్తి పైకి అడుగు వేస్తుంటే కొంచెం బరువుగా అనిపిస్తాయి. కాకపోతే చెప్పులు వేసుకునే వెళ్ళండి. నేనైతే చెప్పులు వేసుకుని వెళ్ళలేదు, చాలా ఇబ్బంది పడ్డాను కాబట్టి మీకు చెప్తున్నాను. వెళ్ళడానికి కొంచెం కష్టపడినా రిటర్న్ వచ్చేటప్పుడు మాత్రం చాలా ఈజీగా వచ్చేసేయచ్చండి. కానీ మనం అంత కష్టపడి వెళ్ళి ఆ జలపాతాన్ని చూసామంటే మనం పడిన కష్టం కూడా ఉండదండి. అసలు ఎంతో మనసుకి ప్రశాంతంగా అసలు ఆ ఫీలింగే వేరండి. మీరు వెళ్ళి చూస్తేనే తెలుస్తుంది, నేను చెప్తే మీకు అర్థం కాదు. కానీ నేనైతే ఆ ఫీల్ అనుభవించాను. మీరు ఈ వీడియోలో చూస్తున్నారు కదా ఎంత బాగుందో సెలయేరు. ఇక స్వామివారి క్షేత్ర చరిత్ర స్థల పురాణం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. స్వామివారు దానవుడు అయిన హిరణ్యకశిపునకు కలిగిన వరముకు భంగం కలగకుండా శిక్షించుటకై మరియు భక్తుడైన ప్రహ్లాదుడను రక్షించుటకై స్వామివారు నరరూపంతో సింహశిరస్సుతో భీకరమైన ఉగ్రరూపమున సంధ్యా సమయమున ప్రహ్లాదుడను రక్షించుటకై స్తంభం నుంచి ఆవిర్భవించిన శనిక అవతారమే ఈ నరసింహ అవతారము. ఈ నరసింహ క్షేత్రములు మన దేశంలో అనేకమున్నాయి. అందులో నవనారసింహ క్షేత్రములు బాగా ప్రసిద్ధిగాంచినవి. నవనారసింహులలో ఛత్రవట స్వామివారు శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామివారు. ఈ పెంచలకోన క్షేత్రము అత్యంత రమణీయము, సుందరమయము. ఈ పవిత్రమైన స్థల ప్రాధాన్యతను గుర్తించిన ఋషిపుంగవులు, మహర్షులు దీనిని తీర్థక్షేత్ర రాజ్యంగా పరిగణించినారు. ఇచ్చట శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామివారి దేవేరిని ఆదిలక్ష్మీ తాయారుగా వ్యవహరిస్తూ ఆ నామమును వాడుకలో పిలుచుకొనుచున్నారు. సముద్ర మట్టానికి మూడు వేల అడుగుల ఎత్తున ఉండే నిటారుగా నిలిచిన ఎత్తైన కొండల మధ్య కీకారణ్యముల నడుమ స్వామి హిరణ్యకశిపుడిని సంహరించిన తరువాత ఉగ్రరూపుడై గర్జిస్తూ ఛత్రవటి ప్రాంతాన్ని ఈ స్వామివారు చేరుకుంటారు. ఆ సమయంలో చెంచురాజు కుమార్తె అయిన చెంచులక్ష్మి తన చెలికత్తెలతో విహారానికై అదే ప్రాంతంలో విహరిస్తూ ఉంది.
స్వామివారి గర్జన వినపడగానే తనతో వచ్చిన చెంచులు అందరూ పారిపోయారు. కేవలం చెంచులక్ష్మి మాత్రం చెలకత్తెల వలె భయపడి పారిపోక ధైర్యంగా నిలిచిన ఆమె ధైర్య సాహసాలను, అందచందాలకు పరవశుడైన నరసింహుడు ప్రసన్న రూపము దాల్చి ఆమెను వివాహమాడినారు. చెంచి తను ఉగ్రరూపముతోనే పెనవేసుకొని తదుపరి శాంతమూర్తిగా వెలిశారు. అందుకనే ఇచట మూల విరాట్ స్థానంలో రెండు శిలలు పెనవేసుకున్నట్లు సాక్షాత్కరిస్తుంది. శ్రీ మహావిష్ణువు అయిన నరసింహస్వామి చెంచులక్ష్మిని వివాహమాడినందుకు ఆయన నిజసతి ఆదిలక్ష్మి ఆగ్రహించి విష్ణువుకు దూరంగా ఏటి అవతల గట్టుకు వెళ్ళిపోయి అక్కడ వెలిసింది. తరువాత కొంతకాలానికి పెంచలకోన సమీపంలోని గోనుపల్లి గ్రామానికి చెందిన ఒక గొర్రెల కాపరి పెంచలకోనలో తన గొర్రెలను మేపుతుండగా స్వామివారు సాక్షాత్కరించి, నీవు గ్రామంలోకి వెళ్ళి నేను అంటే నరసింహస్వామిని ఇక్కడ వెలశాను అని తెలియపరచమన్నాడు. అయితే స్వామి ఆ కాపరిని వెనుతిరిగి చూడకుండా వెళ్ళమన్నాడు. కొంత దూరం నడిచి వచ్చిన తరువాత ఆ కాపరి తన గొర్రెలు ఎలా ఉన్నాయో అని ఆతృతతో వెనుదిరిగి చూస్తాడు. అక్కడికి అక్కడే శిలగా మారిపోతాడు. అతను శిలగా మారిన ప్రదేశమే గోనుపల్లిలోని శ్రీ గొల్లబోయస్వామి ఆలయం. ఈ గొల్లబోయస్వామి ఆలయాన్ని దర్శించిన తర్వాతే ఆ పెనుశిల లక్ష్మీనరసింహస్వామి వారిని దర్శించుకోవాలి. అప్పుడే స్వామివారి పూర్తి అనుగ్రహం మనకి కలుగుతుంది. ఇక లక్ష్మీ నరసింహస్వామివారి దర్శన సమయములు ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై నిమిషాల వరకు, అలాగే మధ్యాహ్నం మూడు గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు మాత్రమే స్వామివారి దర్శనం ఉంటుంది. తిరుమలలో స్వామివారికి ఎలా అయితే నిత్య కళ్యాణోత్సవం జరుగుతుందో ఇక్కడ కూడా అలానే ప్రతినిత్యం స్వామివారికి కళ్యాణోత్సవం జరుగుతుంది. ఇక స్వామివారి సేవా కార్యక్రమ వివరాలు: ఉదయం ఐదు గంటల నుంచి ఐదు గంటల ఇరవై నిమిషాల వరకు సుప్రభాత సేవ ఉంటుంది. అలాగే ఐదు గంటల ఇరవై నిమిషాల నుంచి ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు గోపూజ, బింది తీర్థం. ఇది కేవలం శనివారం మాత్రమే. స్వామివారికి అభిషేకం నాలుగు గంటల నలభై నిమిషాల నుంచి ఐదు గంటల యాభై నిమిషాల వరకు జరుగుతుంది. తరువాత ఐదు గంటల యాభై నిమిషాల నుంచి ఆరు గంటల యాభై నిమిషాల వరకు భగవత్ ఆరాధన. తరువాత ఆరు గంటల యాభై నిమిషాల నుంచి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు సర్వదర్శనం. ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి ఎనిమిది గంటల వరకు సహస్రనామం, బాలభోగం. తరువాత ఎనిమిది గంటల నుంచి సేవాకాల పారాయణం. తరువాత ఎనిమిది గంటల నుంచి పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు సర్వదర్శనం. అలాగే పది గంటల ముప్పై నిమిషాల నుండి పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు శ్రీవార్ల నిత్య కళ్యాణోత్సవం. తరువాత పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి పన్నెండు గంటల వరకు మధ్యాహ్నిక ఆరాధన, అలాగే రాజభోగం. అలాగే పన్నెండు గంటల నుంచి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు సర్వదర్శనం. పన్నెండు గంటల ముప్పై నిమిషాల నుంచి బీగముద్ర, అలాగే మధ్యాహ్నం మూడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు సర్వదర్శనం. సాయంత్రం నాలుగు గంటలకు సహస్రనామార్చన, అలాగే సాయంత్రం ఐదు గంటల నుంచి సేవాకాల పారాయణం. సాయంత్రం ఆరు గంటల నుంచి ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు శుద్ధి. ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి ఏడు గంటల వరకు ఆరాధన. ఏడు గంటల నుంచి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు సర్వదర్శనం. అలాగే ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి ఏడు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఏకాంత సేవ, బీగముద్ర. ఇక శనివారం మాత్రమే సాయంత్రం ఆరు గంటల నుంచి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు సహస్ర దీపాలంకరణ సేవ మరియు ప్రాకారోత్సవము జరుగుతాయి. సేవా కార్యక్రమాలలో పాల్గొనదలిచిన భక్తులు తప్పనిసరిగా సాంప్రదాయ దుస్తులు ధరించవలసి ఉంటుంది. అంతరాలయ దర్శనం చేసుకోవాలనుకున్న భక్తులు కూడా తప్పక సాంప్రదాయ దుస్తులను మాత్రమే ధరించాలి. ఇక ఇక్కడికి చేరుకునే భక్తుల కోసం దేవస్థానం వారు అన్ని రకాల వసతులను ఏర్పరిచి ఉన్నారు. వసతి గృహములు ఇక్కడికి వచ్చే భక్తులకు సరిపడా ఉన్నాయి. మరియు దేవస్థానం వారు వచ్చే భక్తుల కోసం భారీ అన్న వితరణ సత్రమును ఏర్పాటు చేసి ఉన్నారు. ఇక్కడ ప్రతిరోజు అన్న వితరణ కార్యక్రమం జరుగుతుంది. ఇవి కాకుండా అనేక అన్నదాన సత్రాలు ప్రైవేట్ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసి ఉన్నారు. అంతేకాకుండా ఇక్కడ వివాహాలు చేసుకొనుటకు ఆలయం ముందే కళ్యాణ మండపాలు అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ ఈవో ఆఫీస్ కూడా దేవస్థానానికి దగ్గరలోనే ఉంటుంది. ఇక స్వామివారి ఆలయ విషయానికి వస్తే స్వామివారి ఆలయం ఒక అద్భుతమైన కట్టడం. ఈ ఆలయంలో ఫోటోలు వీడియోలు తీయడం నిషిద్ధం కనుక మీకు నేను స్వామివారిని చూపించలేకపోతున్నానండి. ఇక్కడ స్వామివారి ఆలయంలో ఉండే మండపంలో అద్దాల మండపం ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంటుంది. స్వామివారిని దర్శించుకున్న భక్తులు దీనిని ఒక్కసారి దర్శించండి. ఇక స్వామివారి గోపురం చుట్టూ ఉండే శిలలు ప్రాణం పోసినట్లుగా మనకి కనిపిస్తాయి. గర్భగుడి లోపల స్వామివారి విగ్రహము రెండు శిలలు పెనవేసుకున్నట్లు సాక్షాత్కరిస్తుంది. ఇక్కడ స్వామిని ఎంత చూసినా తనిమి తీరదు. ఈయన శాంతమూర్తి. స్వామివారి ఆలయం దగ్గర నుంచి బయటకి వచ్చిన తరువాత ఆంజనేయ స్వామి ఆలయం దర్శనమిస్తుంది. పక్కనే సెలయేరు దాటడంతోనే అక్కడ శ్రీ ఆదిలక్ష్మి అమ్మవారి ఆలయం దర్శనమిస్తుంది.
ఇక్కడ అమ్మవారిని దర్శించుకుంటే సాక్షాత్తు లక్ష్మీదేవిని చూసినట్లుగా అనుభవం కలుగుతుంది. అమ్మవారి ఆలయం పక్కన ఛత్రవట వృక్షం ఉంటుంది. అంటే గొడుగు ఆకారంలో ఉన్న మర్రి చెట్టును ఛత్రవట వృక్షము అని అంటారు. ఈ క్షేత్రంలో స్వామివారు ఛత్రవట నరసింహస్వామిగా అవతరించారు గనుక గొడుగు ఆకారంలో ఉన్న ఈ వటవృక్షమును సాక్షాత్తు ఆయన స్వరూపంగా భక్తులు పూజలు చేసి వారి కోరికలు తీర్చుకునేందుకు ముడుపులు మరియు సంతానం లేనివారు ఉయ్యాలలు కట్టి సంతానాన్ని పొందుతున్నారు. ఇక్కడ స్వామివారికి మరొక విశేషం ఉంది. స్వామివారి భక్తులు గొడుగులను సమర్పిస్తారు. ఇక్కడ ఆలయంలో పెంచల జయంతి నాడు కొన్ని వేల పెంచల గొడుగులను ఇక్కడ స్వామివారికి సమర్పిస్తారు. పెంచల జయంతి నాడు స్వామివారికి ఇక్కడ బంగారు గరుడ సేవ జరుగుతుంది. ఆ రోజున లక్షల మంది ఈ కార్యక్రమాన్ని చూసేందుకు ఇక్కడికి తరలివస్తారు. ఇక్కడ స్వామివారికి భక్తులు మొక్కుకొని తమ కోరికలు తీరిన తర్వాత తలనీలాలు ఇచ్చే సాంప్రదాయం ఉంది. అందుకోసం ఆలయం వారు కళ్యాణ కట్టను కూడా ఏర్పాటు చేశారు. దానికి అనుబంధంగా ఉచిత స్నానపు గదులను కూడా ఏర్పరిచి ఉన్నారు. దీంతో పాటుగా ఆదిలక్ష్మి అమ్మవారి ఆలయం ఎదురుగా అద్భుత రీతిలో స్వామివారి పుష్కరిణి ఏర్పాటు చేసి ఉన్నారు. దీనిలో భక్తులు ఎవరైనా స్నానం చేయవచ్చు. ఆదిలక్ష్మి అమ్మవారి ఆలయమును ఆనుకొని నందనవనం ఉంటుంది. ఈ నందనవనంలో అద్భుతమైన పూజా మండపం ఉంటుంది. మరియు ఇక్కడ రకరకాల పూల మొక్కలు, ఉసిరిక చెట్ల మధ్యలో దేవతా విగ్రహాలు అనేకమున్నాయి. మరియు గోశాలను కూడా ఈ నందనవనంలోనే ఏర్పాటు చేసి ఉన్నారు. తప్పక దర్శించండి. ఆ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి వారి కరుణా కటాక్షాలను పొందండి.
చూసారు కదా అండి వీడియో మీకు నచ్చిందా? అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియో అనేది షేర్ చేయండి. అలాగే మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Om Sairam.